ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, శుభోదయం. వర్కర్స్ అయితే వచ్చేసారండి, పని అయితే స్టార్ట్ అయిపోయింది. చూపిస్తా ఉండండి.
కొద్దిగా కొద్దిగా ఉండు.
ఏడే కొద్దిగా
కలిపేటప్పుడు వెనక్కి వస్తే తీసేవచ్చు.
అండి వర్కర్స్కి మాతో పాటు పొద్దు పొద్దున్నే చాయ్ పెట్టేశాము, చాయ్ కూడా అయిపోయింది. మా జాగ్రత్త బుజ్జమ్మ, కాళ్ళ మీద పడతాయి. కన్ను అయితే సామాన్లన్నీ సర్దేసుకుంటుంది. మా లక్కీ గాడు అయితే ఇల్లంతా ఖరాబ్ చేస్తున్నాడు చేస్తున్నాడు ఎక్కడి ఎక్కడేసి. ఎరా హాయ్ చెప్పురా లక్కీ, హాయ్ చెప్పు లక్కీ, హాయ్ చెప్పు మా. హాయ్ అత్త, హాయ్ మామ అని చెప్పు. హాయ్ అత్తలు, హాయ్ మామలు అని చెప్పు. పిన్నులు వద్దులే, మళ్ళీ అమ్మొచ్చి కొట్టిద్ది. మా ఏంట్రా నవ్వుకుంటున్నా? ఏ ఏ దొంగి డొక్కలో పడవాలి. మావిడ అడుగుతూ ఉంటుందండి, మా చెల్లిని తీసుకురా, మా చెల్లిని తీసుకురా అని. నాకే కుదరక అది నా మావిడ ఎప్పుడు చెల్లిందా చెల్లిందా అని అడుగుతూ ఉంటుంది.
ఉండు మరి నేను ఇస్తా చెల్లి.
ఏంటది నా నమ్మక ద్రోహం, దాగా మోసం. మరిదికి సపోర్ట్ చేయాల్సింది పోయి ఏంటది నా నువ్వు
అన్నిట్లో చేస్తారు అక్కడికి. కొన్ని చేస్తాం, ఇ- ఇలాంటివి చేయము.
చూడు. ఇప్పుడు నువ్వు మర్యాదగా మా ఆవిడికి చెల్లింది తెమ్మంటావా, నీకు చెల్లింది తెమ్మంటావా?
నాకు చెల్లొద్దు, మీ ఆవిడకి చెల్లొద్దు, ఇంకేముంది, ఇంకేం తెచ్చినా పర్లా.
అయ్యా తెత్తే మీ ఆవిడికి తెచ్చుకో అయ్యా, నాకు వద్దులే అయ్యా చెల్లి, రే వద్దులే పోరా రే. అయిపోయిందా టీ? పదండి మరి ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగో వర్కర్స్ అయితే వర్క్ చేస్తున్నారు. మామూలుగా మనం డైలీ టీ ఇస్తాం కదా, మార్నింగ్ టీ ఇవ్వటం అదంతా. ఈరోజు కొద్దిగా హడావుడి హడావుడిగా ఉండి వీడియో ఏం సరిగ్గా తీయలేదు, అందుకని చెప్పేసి అందుకని చెప్పి ఏం లేదులే. సాయంత్రం పూట ఈరోజు స్ప్రైట్ ఇస్తున్నాము. ఎక్కడెక్కడ వర్క్ వచ్చింది, ఏం చేస్తున్నారు ఏంటి అన్నది కూడా చూద్దాం, ఓకేనా? ఈరోజంతా ఫుల్ బిజీ అయిపోయామండి. ఆ ఎండలో ఎలా తిరిగామంటే అలా తిరిగాం ఈరోజు. రెండు వెళ్దాం ఇంకా. మా వాళ్ళు డ్రింక్ తాగండి అంటే వద్దు టీయే కావాలి అని అంటున్నారు వాళ్ళు. అది సంగతి. సో ఫ్రెండ్స్ ఇదిగో ఇంకా ఆయన ఉండా లేడీ పెద్ద మనిషి. ఏంటి హాల్ అయిపోయిందా ప్లాస్టింగ్? హాల్లోనా? నేను బయట నుంచి వచ్చా, నాకేం కనపడతలేదు, అంత చీకటిగా ఉంది. ఆ భాష సినిమాలో బ్రహ్మానందం నాకేం కనపడతలా నాకేం కనపడతలా అన్నట్టుంది.
హాల్ పెద్దదిగా.
కొద్దిగా రెండు రోజులు పట్టింది.
హాల్లోనా?
రేపు మధ్యాహ్నం అయిపోయింది.
ఇదేంటి అయిపోయినట్టుంది కదా నాకు చూడటానికి మరి.
రెండు ఉన్నాయిగా.
ఆహా, ఇటా, ఓకే కిచెనా. ఇదిగోండి, నిన్న చూశారు కదా, నిన్న బెడ్రూమ్లో జరిగింది వర్క్. బెడ్రూమ్లో ఈ వర్క్ జరిగింది నిన్న. ఈరోజు గురు ఈ రూమ్లోకి ఏమైనా వెళ్ళారా?
లేదు వెళ్ళా.
ఏం చేయలేదు అయితే ఇటు. ఓకే, ఇటేం చేయలే. ఇగో హాల్లో వరకు అయితే ఈ హాలు, ఈ రూము, ఈ గోడ ఈ గోడ ఈ గోడ కంప్లీట్ అయింది. ఇవి మరి వాటర్ ఉన్నాయని చెప్పి అప్పుడే కొట్టరు అవి. తర్వాత లక్ష్మి ఏడు మన పోల్ సెట్ ఏడి
అగా ఇసుకేస్తాను.
బయట ఉన్నాడా? సో ఇదిగో కిచెన్లో ఇది అవుతుంది. పెద్ద మేస్త్రి ఏరి?
పెద్ద మనిషి ఇంటికి వెళ్ళాడు, అన్నం అన్నం తింటాను.
ఆహా, భోజనానికి వెళ్ళారంట.
నాకు కొద్దిగా
సో అది ఇక్కడ దాకా జరిగింది. ఓకేనా? ఈరోజు మీకు టీలు లేవు. ఈ బయట ఈ సైడు చేస్తారు కదా, అటు సైడ్ చేయరు ఇప్పుడల్లా. అది ఎండింగా?
పైన అది కూడా కట్టి
ఓకే. కష్టపడ్డ వాళ్ళు కొద్దిగా దాహం తీర్చుకుంటారా? ఈ కుర్రోడు పని మధ్యలో గ్యాప్ వచ్చాక పెళ్లిగాలు వచ్చిందండి, నాకు అర్థం కావట్లా ఏంటో మరి. ఏ ఆ డ్రింక్ నువ్వు పోస్తా నేను పోయినా, డ్రింకు డ్రింక్ నువ్వు పోస్తావు నేను పోయినా అంటున్నా.
మై పోయి
అలా కొద్ది ఖాళీ వచ్చింది. పొద్దునుంచి ప్రాణం తీస్తున్నారంటావా?
ఫోన్ తీసుకుని వచ్చింది కానీ
ఏంటి లక్ష్మి అంత నీరసం అయిపోయావు? మా ఇంటి పని అంటేనే అందరికి నీరసాలు వచ్చేస్తాయి, సెలవులు వచ్చేస్తాయి, పనులు ఉంటాయి, ఫంక్షన్లు ఉంటాయి. ఏ గురు నువ్వు నీకేం సెలవులు లేవా ఈ మధ్యలో? ఉన్నాయి, అది నాకు తెలుసు. మా ఇల్లు అంటేనే వచ్చేస్తాయి సెలవులు అందరికీ.
అన్నయ్య పట్టుమాక.
విషయం అండి, నిన్న సాయంత్రం మన బాత్రూంలో స్టోరేజ్ రూమ్కి అది పెట్టారు కదా సెంటరింగ్, అదంతా తీసారు, మొత్తం తీసారు. ఇది స్టోరేజ్ రూమ్. మీరా టైం ఐదున్నర అయింది.
టైంతో పని లేదంట, పని అవ్వాలంటున్నారు మేస్త్రి గారు.
అప్పచెప్పిన పని అవ్వాలన్నారా? ఎవరు రబ్బానీ మేస్త్రా నాగుల మీరా మేస్త్రా?
రబ్బానీ మేస్త్రి గారు, నాగుల మేస్త్రి గారు ఏం లేదు ఇంకా.
ఓకే, ఇంకా ఎంతసేపు ఉంటారు
ఈరోజు ఎక్కడైనా.
మేస్త్రి? ఎంతసేపు ఉంటారు ఇంకా?
పావు గంట.
బాగుంటా.
అయిపోయిందా? కట్టేస్తున్నారా షాపు? మళ్ళీ తిరిగి రేపు పొద్దున్న ఆరు గంటలకు తెరవబడి ఈ షాపు, వర్క్ షాప్.
ఎనిమిదింటికి.
ఎనిమిదా? ఫ్రెండ్స్ ఇదిగో వర్కర్స్ అయితే వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఈ గోడ ప్లాస్టింగ్ చేశారు, ఈ గోడ చేశారు, ఈ గోడలన్నీ చేశారు. నేను రోజు ఇసుక తడిపేస్తున్నానంట వాటరింగ్ చేసేటప్పుడు. కొద్దిగా చూసి చేయగురు, తడిసిపోతే మళ్ళీ ప్లాస్టింగ్కి ఇబ్బంది అయిద్ది అని అన్నారు. సరే అని చెప్పి చూసుకొని చేయాలి ఈరోజు మనం. ఇదిగోండి మా పెద్దమ్మ వచ్చింది, ఏదో వంటలు ఎలా ఉండాలని చెప్పి మా ఆవిడకి ట్రైనింగ్ ఇస్తుంది.
కాదు, మా అత్త పెద్ద బిస్కెట్ వేద్దామని ట్రై చేస్తుంది కానీ చెల్లలేదు. మొన్న ఆయన బర్త్డేకి ఆ పలావ్ అంట సూపర్ కుదిరిందంట, పలావ్ చికెన్. నేను అనుకొని పొగడ్డం స్టార్ట్ చేసింది. నేను కాదు అత్త వండింది మా అబ్బాయి, మీ అబ్బాయి అంటే అంట.
చూడు
కా అత్త సర్లే అత్త, చాలే అత్త, చాలా.
అమ్మాయి, నువ్వే బాగా నువ్వే చేస్తావు అమ్మాయి, నేను నిన్నే అన్నాను అమ్మాయి.
నేనే చేస్తా మా అత్త. బాయ్.
మా అమ్మోళ్ళ అక్క. సరే బాయ్ బాయ్. నవదంపతుల్లా ఉన్నారు ఇద్దరు.
పప్పులో వేసుకో, కొంద పప్పులో వేసుకుంటే బాగుంటుందిగా.
బాయ్.
మీరెందుకు తింటారులే మా సొరకాయలు.
తీసుకో సొరకాయ, ఎందుకు తిందో బాగానే తింటారు.
రే కాలు మీద పెట్టిందుకురా విన్యాసాలు.
బాయ్ తల్లి.
బాయ్ మా.
విసిగిచ్చి మాకు పెద్ద మమ్మీనేమా, వెంటనే వస్తా తల్లి. బాయ్ బాయ్ సాజీ. చెప్పమ్మా చెల్లికి, బయటికి వెళ్తూ నువ్వు వెళ్ళు తల్లి. బాయ్ అమ్మా.
హాస్పిటల్కి వెళ్తున్నామండి. అనుకు ఒంట్లో బాగాలేదు కదా, హాస్పిటల్కి వెళ్తున్నాము మంగళగిరి. ప్రిన్సమ్మ ట్యూషన్లో ఉంటే తీసుకొని వెళ్దాము, ఓ మాట చెప్పేసి వెళ్దాం అని చెప్పేసి వచ్చామన్నమాట.
అక్కడ ముందు
చెంచా ఉందిగా చేతిలో.
బావా చూడవే ఎంత ఫ్లఫీగా ఉన్నాయో, వస్తున్నాయి.
వదినా మజాక.
బా బా సూపర్ ఉంది కొద్ది కారం పొడి. ఇంకొంచెమైనా బావా?
ఫ్యాన్ కట్టేనా?
నువ్వేం బావ ఎందుకు పెట్టుకున్నావు?
కానీ
అయిపోయావా?
చాలు,
నీ బావ.
అసలు అన్నీ నెయ్యి చేసుకో. చట్నీ ఇవే.